ఘనంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు. కనకదుర్గ వృద్ధాశ్రమంలో స్వీట్లు, పండ్లు పంపిణీ చేసిన నాయకులు. జనసేన పార్టీ రాష్ట్ర నాయకత్వం మరియు తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ శంకర్ గౌడ్, తెలంగాణ జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు రాధారం రాజాలింగం, పార్టీ ప్రచార కార్యదర్శి రాక్ సాగర్ నాయుడు ఆదేశాల మేరకు మంగళవారం జనసేన పార్టీ వర్ధన్నపేట నియోజకవర్గం ఐనవోలు మండల కేంద్రంలో జనసేన ఐలోని మండల అధ్యక్షులు బర్ల శివ ఆధ్వర్యంలో పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. వర్ధన్నపేట నియోజకవర్గ జనసేన పార్టీ సీనియర్ నాయకులు బర్ల శివ ఆధ్వర్యంలో పవన్ పుట్టినరోజు సందర్భంగా పున్నెలు క్రాస్ రోడ్డు వద్ద గల కనకదుర్గ వృద్ధాశ్రమంలో మరియు ఐనవోలు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పళ్ళు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు ముగ్గుల రాజమోహన్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అసోసియేషన్ వర్ధన్నపేట మండలం అధ్యక్షుడు కొండేటి శ్రీకాంత్, నాయకులు పెళ్లి రాజ్కుమార్, తులా శ్రావణ్ కుమార్, ఇల్లందుల జోసెఫ్, ఇల్లందుల హరి, రాయపర్తి మండలం నాయకులు ఉప్పరి హరీష్, కొత్తూరి అంజీ తదితరులు.
ఈరోజు జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి బర్త్డే వేడుకల సందర్భంగా వర్ధన్నపేట నియోజకవర్గం ఐనవోలు మండలంలోని ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో ఈరోజు రోగులకు ఏదైతే అడ్మిట్ అయిన పేషెంట్స్ ఉన్నారో వారందరికీ ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ఈరోజు వృద్ధాశ్రమంలో కూడా ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు పవన్ కళ్యాణ్ గారు మరెన్నో చేసుకోవాలని కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈ కార్యక్రమంలో ఏదైతే మా జనసేన నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ పాల్గొని విజయవంతం చేశారు. అదేవిధంగా నాయకులు పెళ్లి రాజు గారు ఒంటిమామిడిపల్లి నుంచి వెళ్ళి, అదేవిధంగా శ్రావణ్ కుమార్ గారు కకిరాలపల్లి నుంచి వెళ్ళి, అన్న ఏదైతే జోసఫ్ అన్న గారు రెడ్డిపాలెం నుంచి వెళ్ళి, మన హరి గారు, కుశులు, చాలా మంది తదితరులు పాల్గొని ఈరోజు కార్యక్రమము ఇంత విజయవంతం చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ మరొకసారి పవన్ కళ్యాణ్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలని తెలుపుతున్నాను. జై హింద్. ఓకేనా?